హాస్పిటల్స్లో జిమ్స్, కసరత్తుల ట్రీట్మెంట్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక. పంచెలు, ధోతీలు వీటికి ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి వాళ్ళ బ్రాండ్తోనే వాటిని పిలుచుకునేలా చేశారు రామ్‌రాజ్ కాటన్ వాళ్ళు. సో ఇవాళ రామ్‌రాజ్ కాటన్ ప్రస్థానం ఏంటి అసలు, ఎందుకని ఇలాంటి ఒక ట్రెడిషనల్ ఐడియాని తీసుకుని మార్కెట్లోకి పెనట్రేట్ కాగలిగారు, అదేవిధంగా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, వీటన్నిటిని గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనతో జాయిన్ అవుతున్నారు కేఆర్ నాగరాజన్ గారు, ఫౌండర్ చైర్మన్ రామ్‌రాజ్ కాటన్. వాళ్ళతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో నాగరాజన్ గారు, all the best first of all and congratulations. Me brand దీని గురించి వింటే నిజంగా ఒక సక్సెస్ స్టోరీ. రోజు అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. మీ ఇనీషియల్గా మీ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది?
రామ్‌రాజ్ కాటన్ నమస్కారం అండి. రామ్‌రాజ్ కాటన్ అంటే మీకు అందరికీ తెలుసు, తెలియకుండా లేదు. ఎందుకంటే ఇది ఓపెన్ చేసి ఫార్టీ టూ ఇయర్స్ అయిపోయింది. రామ్‌రాజ్ ఇంత దూరం పైకి వచ్చేదానికి ప్లాట్ఫారం చేసి ఇచ్చినది తెలుగు మాట్లాడే ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలకు నా ధన్యవాదాలు ఫస్ట్ చెప్పుకుంటాము. మాది తమిళనాడులో అప్పుడు కోయంబత్తూర్, ఇప్పుడు తిరుపూర్ డిస్టిక్లో అవినాశి అని ఒక విలేజ్ అనమాట. దానిలో నేను, మా ఫాదర్, మదర్, మా అన్న నలుగురు అగ్రికల్చర్ ఫ్యామిలీ. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నేను ప్లస్ వన్ ప్లస్ టూ ఉంటుంది కదా, అప్పుడు ఎస్ఎల్సీ అని చెప్తాము.
అవును
ఎస్ఎల్సీ అది మళ్ళీ పీయూసీ పోయి మళ్ళీ గ్రాడ్యుయేట్ పోవాలా. అప్పుడు మా తోడు లాస్ట్ అయిపోయింది.
అవును
దానిలో చదివినప్పుడు నేను కామర్స్ గ్రూప్ తీసుకున్నాం అనమాట. దానిలో ఒక సబ్జెక్టు టైప్ రైటింగ్ వన్ ఇయర్కి ఆ స్కూ కాలేజ్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్టీన్ రూపీస్ స్పెషల్ ఫీజ్. ఆ ఇన్స్టిట్యూట్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక పీరియడ్ అనమాట. దానిలో ఫిఫ్టీన్ మినిట్స్ ట్రైనింగ్ నేర్చుకోవాలా. దానికి ఆ టీచర్ ఏం చెప్పినారంటే, మీరు ఇక్కడ టైం చాలదు దీనికి, మీరు బయట పోయి ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ నేర్చుకుంటా ఇది ఎగ్జామ్ వెళ్ళడానికి రాసానికి పాస్ అవడానికి అవకాశం ఉంటుంది, అందువల్ల మీరు అందరూ పోయి ఇన్స్టిట్యూట్లో నేర్చుకోండి, ట్రైనింగ్ నేర్చుకోండి అని చెప్పినారు. అందువల్ల ఎస్ఎల్సి ఎగ్జామ్ రాసిన తర్వాత అన్ని దానిలో ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఈ టైప్ రైటింగ్ మాత్రం ముప్పై ఐదు మార్కు వాగిన పాస్, రెండు మార్కు తక్కువ ముప్పై మూడు వరకు వాంగి ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయిపోయినాం. ఒక విజయలక్ష్మి ఖాదీ బండర్లో మార్కెటింగ్ రిప్రజెంటేటివ్గా పనికి చేరినాం. వాళ్ళు విజయలక్ష్మి ఖాదీ బండర్ అంటే ఆంధ్ర బిజినెస్ చేసినారనమాట. వాళ్ళు పంచులని తయారు చేసి ఇక్కడ అమ్మున్నారు. దానికి ఆర్డర్ తీసుకునేదానికి, కలెక్షన్ చేసేదానికి నాకు పని ఇచ్చినారు. ఒక సిక్స్ ఇయర్స్ దీంట్లో పని చేసినాం. కాలేజీలో చదివిన ఎంత అనుభవం వస్తే దానికంటే ఎక్కువ అనుభవం దానిలో బాగా అన్ని దానిలో నేర్చుకున్నాం కాబట్టి
ఎందుకంటే మీరు బయటికి వెళ్ళారు, తిరిగారు, మార్కెట్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అంతా మీకు తెలుసు కాబట్టి.
తెలుసు కాబట్టి మార్కెట్ నేర్చుకున్నాము, ప్రొడక్షన్ నేర్చుకున్నాము, అడ్మినిస్ట్రేషన్ నేర్చుకున్నాము. అనేదంటే అన్ని మనుషుల దగ్గర ఉన్న అనుభవం బాగా నేర్చుకున్నాం. అప్పుడు నేర్చుకున్న పెట్టుబడి వచ్చి ఇప్పుడు ఇంత పెద్దగా చేసేందుకు అది అవకాశం దొరికింది అనమాట. అట్లా ఉన్నప్పుడు పదిహేను రోజులు నేను మా కంపెనీ షాపులో ఉన్నాము కదా, అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పంచులు నేసే ఇచ్చేవాళ్ళు, వాళ్ళు తయారు చేసిన పంచులు సర్టిఫికేట్స్ తీసుకొచ్చి మా షాప్లో వేస్తారనమాట. ప్రపంచంలో ఉన్న అందరికీ పొలిటీషియన్, ల్యాండ్ లార్డ్, విఐపి వాళ్ళందరికీ వైట్ అండ్ వైట్ వాల్యూ ఉన్న పంచులు షర్టు తయారు చేసేసిన ఆ నేసేవాళ్ళు పైగా షర్టు లేక ఊరికే బయట ఎండలో మార్నింగ్ నుంచి కింద సాయంత్రం వరకు ఊరికే కూర్చేస్తారనమాట. వాళ్ళకు ఒక మంచి నీళ్ళు కూడా మా కంపెనీ నుంచి ఇయ్యరు. అంత పావర్టీ మనిషి అంత టుబాకు వేసుకొని ఊరికే ఎండ కింద మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూర్చేస్తారనమాట. వాళ్ళకు ఒక మంచి నీళ్ళు కూడా ఇచ్చేదానికి అవకాశం లేదు మా షాప్లో. నేను గుమాస్తా ఉన్నప్పుడు ఇదని పోయి అడిగేదానికి కష్టం కదా, చౌక దగ్గర ఏ వాళ్ళకి మంచి నీళ్ళు నేను అడిగినది కదా, అది కష్టం అంటే మేము అడగలేదు. కానీ మైండ్ మనసుకు రొంబ నొప్పి ఉంటుంది, దానికి చాలా బాధపడినాం. కానీ ఏం దానికి మార్పు చేసేదానికి మాకేం పెద్ద ఐడియా ఏం లే రాలేదు. కానీ మాకు ఇచ్చిన చిన్న శాలరీలో వాళ్ళకి పోయి టీ తాకిస్తాము, బోండా వడ చేసి ఇచ్చేది, ఇట్లా చేసినాం అంతేగాని వాళ్ళకి అన్నం పెట్టేదానికి మాకు మాకు డబ్బు లేదు కాబట్టి అది అది సపోర్ట్ చేస్తాం.
సరిపోయేది కాదు.
ఎందుకంటే వాళ్ళు కష్టపడేది మాకు చాలా బాధ కలిగింది. కానీ దానికి చేసేదానికి లేదు. కొద్ది రోజులు పోయిన తర్వాత మాకు మా సౌకారు కొద్దిగా బాగా రిలేషన్షిప్ బాగా పెరిగిన తర్వాత ఒక రోజులు అడిగినాం, ఏమండి ఇప్పుడు మనం మార్నింగ్ పది గంటలకు పోయి మనం బ్యాంకులో తీసుకొచ్చేసాము, వచ్చి ఇచ్చేసిన వాళ్ళు వెళ్ళిపోయి పల్లెటూరు పోయి వాళ్ళు పని చూసుకుంటారు కదా, మనం ఒక మంచిలు కూడా ఇవ్వడం లేదు, ఊరికే ఎండలు కూర్చేసారు, సాయంత్రం వరకు ఉండి మళ్ళీ ఖాళీ వెళ్ళిపోతున్నారు, ఎందుకు అది అట్లా చేయాలా, మనం మార్నింగ్ ఇచ్చేసిన వాళ్ళు పోయి పని చూసుకోవచ్చు కదా అని అడిగినాం. నేను అడిగే వెంటనే మా సౌకర్యం ఏం చెప్పినా అంటే, ఊరుకుండు స్వామి, వాళ్ళకి డబ్బు ఇచ్చేసినా పక్కన షాప్కి వెళ్ళిపోతారు, నెక్స్ట్ వీక్ మనకు పీస్ రాదు, వాళ్ళు ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్కువ వేసామంటే మనకు రాకపోతుంది, అందువల్ల సాయంత్రం వరకు మనం పెట్టామన్నా ఎక్కడికి పోకుండా మనం డబ్బు ఇచ్చినా తీసుకొని పరిగెత్తుకొని బస్ స్టాండ్కి వెళ్ళిపోతారు, వేరే ఎక్కడికి దూర దారి లేదు కాబట్టి ఇట్లా చేసుకుంటున్నా వస్తాము, ఇది మనకు అలవాటు అయిపోయింది, నీ వదిలేసి మీ పని చూడని చెప్పేసినారు. కానీ మాకు ఇది ఆయనేమో బిజినెస్ ట్రిక్గా చెప్పినా కూడా మాకు మనసు చాలా బా బాధ కలిగింది. ఇంత దూరం పని చేసిన మనిషి ఒక సేవగా వచ్చి ఇక్కడ ఎండల గురించి చేసేది మాకు ఒప్పుకోలేదు, మైండ్ మనసు ఒప్పుకోలేదు. కానీ ఏం చేసేందుకు లేదు. వెస్టర్న్ ఇప్పుడు పంచుల కల్చర్ రాక రాక దక్కిపోయింది. అందువల్ల బిజినెస్ చేసిన కంపెనీ అన్నీ మొత్తం స్లో అయ్యి వేరే బిజినెస్కి మారేసినారు. అదే టైప్ నేను పనిచేసిన కంపెనీ కూడా ఫ్యూచర్లో ఇది బిజినెస్ లేదని చెప్పి వాళ్ళు కూడా క్లోజ్ చేసేదని చెప్పి క్లోజ్ చేసినారు అనమాట. అప్పుడు మాకు సిక్స్ ఇయర్స్గా చదువు పూర్తి అయిన తర్వాత సిక్స్ ఇయర్స్గా పంచుల గురించి తెలుసు కానీ వేరే ఏం గురించి తెలియదు.
మళ్ళీ వేరే ఒకటి పనికి పోవాలి, లేకుండా ఏదో బిజినెస్ చేయాలా. నేను వేరే బిజినెస్ చేసేదానికి మనం పంచెల బిజినెస్ స్టార్ట్ చేస్తామని చెప్పి నేను మా పేరెంట్స్, మా రిలేషన్స్, మా ఫ్రెండ్స్ సర్కిల్ దగ్గర నేను ఓన్గా బిజినెస్ చేయాలని ఐడియా ఉన్నాము, ఇట్లా షాప్ క్లోజ్ చేసేసినారు, అందువల్ల ఓన్గా బిజినెస్ చేయాలని ఐడియా ఉంటుంది చెప్పినారు. ఏ బిజినెస్ చేసినామని అడిగినారు. ఈ పంచెల బిజినెస్ అని చెప్పినాం.
కానీ దానికి ఫ్యూచర్ లేదని కూడా తెలుసు కదా, అయినా కూడా ఎందుకని మరి ఆ ఛాలెంజ్ తీసుకున్నారు?
నాకు ఈ సిక్స్ ఇయర్స్గా నేను ఆ కంపెనీలో పని చేసినప్పుడు నేను ఎక్కువ చూసేది నేసేవాళ్ళుడే పావర్టీ. నేను ఎక్స్పోర్ట్ బిజినెస్, మా ఫా పేరెంట్స్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయి బాగుంటుంది, నేను పెట్టుబడి ఇస్తాము, అందరూ వెళ్ళేసి అన్నీ చెప్పినా కూడా నేను అది ఒప్పుకోలేకుండా పంచెల బిజినెస్ స్టార్ట్ చేసినాం. ఎందుకంటే వాళ్ళు పావర్టీ ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలా, మనం నేర్చుకున్నది దానికోసం కష్టపడి చేస్తాము, నాకు అంత కాన్ఫిడెంట్ ఉంటుంది కాబట్టి వేరేం దారి మార్చలేకుండా వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం అది ఒప్పుకోలేకుండా పంచెల బిజినెస్సే వచ్చి నైన్టీన్ ఎయిటీ త్రీలో మా ఫాదర్ పేరు రామస్వామి, నా పేరు నాగరాజ్, రెండు కలిపి రామరాజ్ అని పెట్టి నైన్టీన్ ఎయిటీ త్రీ సెప్టెంబర్ నైన్త్లో కంపెనీ బలవంతంగా ఓపెన్ చేసినాం. ఎవరు మనకు సపోర్ట్ చేయలేదు, ఎవరు మనకు ఎంకరేజ్ చేయలేదు, అందరూ డిస్కరేజ్ చేసినారు. కానీ నాకు ఈ పావర్టీ వేసే వాళ్ళు పావర్టీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదో సహాయం చేయాలా, వాళ్ళ కాపురం బాగుండాలా కోసం మైండ్లో స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా అది ఓపెన్ చేసినాం.
అంటే మైండ్లో మీకు ఒక మంచి చేయాలనే ఒక ఆలోచన ఉంది కాబట్టి సక్సెస్ కూడా ఇంకా ఆటోమేటిక్గా వస్తుంది.
అదే
అంటే మీరేమి గ్రీడీనెస్ తోటి లేకపోతే ఎక్కువ లాభాల కోసం మొదలు పెట్టలేదు. వాళ్ళు కనీసం నీళ్లు కూడా ఇచ్చేవాళ్ళు లేకపోయారు, సరిగా డబ్బులు వాళ్ళకి వచ్చేవి కాదు. మీరు వాళ్ళ దగ్గర నుంచి రా మెటీరియల్ తీసుకుంటున్నప్పుడు, మెటీరియల్ అంతా తీసుకున్నప్పుడు మీరేం చేశారు వాళ్ళకి?
కరెక్ట్గా చెప్పినారు. ఇప్పుడు ఎట్లంటే మీరు మాకు నే నేసేసేసి ఇచ్చినప్పుడు మా షాప్కి వచ్చినప్పుడు ఒక కండిషన్, ఏం కండిషనర్, మీరందరూ మా షాప్కి వచ్చినప్పుడు షర్ట్ వేసుకొని రావాలని చెప్పినాం. మేము ఎట్లా షర్ట్ వేసుకో షర్ట్ వేసుకొని షర్ట్ వేసుకొని వచ్చేది అదని చేత కాదు, అది కష్టం అని చెప్పినారు.
షర్ట్ కొను.
సరే ఓకే, మూడు పూట వేడి అన్నం తినాలంటే మీకు ఎంత కూలీ కావాలని అడిగినాం. రెండు రూపాయలు కూలీ ఇచ్చేది మీరు మూడు రూపాయలు చేసేయండి, మేము మూడు పూట వేడి అన్నం తింటామన్నారు. సరే ఓకే, మళ్ళీ షర్ట్ వేసుకోదానికి అని అడిగినాం. మూడు రూపాయలు నాలుగు రూపాయలు చేసేయండి, మేము షర్ట్ వేసుకు వస్తామని చెప్పినారు. వెంటనే ఏం ఆలోచన లేకుండా రెండు రూపాయలు కూలీ నాలుగు రూపాయలు చేసి ఇస్తాము, మీరు మూడు పూట వేడి అన్నం తినండి, షర్ట్ వేసుకొని కంపెనీకి రండి అని చెప్పినాం. ఇది చెప్పిన
ఎందుకు మీకు ఆ కండిషన్ షర్ట్ వేసుకుని రావాలని?
ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అందరూ వైట్ అండ్ వైట్ వాడేదానికి వాళ్ళే కారణం. ఆ రోజు నైన్టీన్ ఎయిటీ త్రీ సెప్టెంబర్ నైన్త్లో యాభై మగ్గాల స్టార్ట్ చేసిన రామ్‌రాజ్ కాటన్ ఈరోజు యాభై వేలు ఫ్యామిలీ వీవర్స్ ఫ్యామిలీ మా దగ్గర ఉన్నారు.
మూడు పూట అన్నం తిన్నారు, వాళ్ళు షర్ట్ వేసుకున్నారు, వాళ్ళ పిల్లలు చదివినారు, ఇప్పుడు యూకే యూఎస్లో ఐటీలో పని చేస్తున్నారు. కారు కొనే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, మనీ డిమాండ్ చేసి వచ్చింది, అయినా కూడా వాళ్ళకి ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళకి సేఫ్గా కాపాడుకొని ఈ ఫార్టీ టూ ఇయర్స్లో యాభై వేల ఫ్యామిలీ బాగా శుభ్రంగా వాళ్ళ లైఫ్ డెవలప్ అయిందానికి రామ్రాజ్ కారణం ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఎన్ని స్టోర్స్ ఉంటాయండి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో?
ఆల్ ఓవర్ ఇండియాలో ఫిఫ్టీన్ థౌసండ్ డీలర్స్ ఉన్నారన్నమాట.
ఓన్లీ ఎక్స్క్లూజివ్ అవుట్లెట్స్ కూడా ఉన్నాయి కదా మీవి?
ఒక మూడు మూడు వందలు ఉంటుంది, మూడు వందలు ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వందలు షోరూమ్ ఉంటుంది.
మూడు వందలు ఉంటుంది.
నేను తయారు చేసి సరుకు తయారు చేసి పంచులు తయారు చేసి మార్కెట్ పోయినప్పుడు ఆ పెద్ద ఆయన అడిగినారు కదా, మీరు పోయి అమ్మేదానికి కష్టం, అది ఫీల్ చేసినాం. తీసుకుపోయేటప్పుడు రెండు మీటర్కి ఒక పంచులు అనమాట, నాలుగు రూపాయలు పెరిగింది. అందరూ మార్కెట్ నలభై రూపాయలకి అమ్ముతారు. నేను రెండు రూపాయలు నాలుగు మీటర్కి నలభై తొమ్మిది అయింది. అందరూ కాటన్ నూలు వాడు ఆన్ వాడినారు, నన్ను కోముడు వేసినాం, అప్పుడు యాభై రూపాయలు అయిపోయింది. నేను మార్కెట్లో పోయి ఆర్డర్ తీసుకున్నప్పుడు పంచులన్నీ చూపించిన మా డీలర్ చూసి క్వాలిటీ బాగుంటుంది, ఏం రేట్ అన్నారు. నేను యాభై రూపాయలు చెప్పినాము. ఆయన చూసి పక్కన పెట్టేసి నాలుగు జనరేషన్ చేసే వాళ్ళందరూ నలభై రూపాయలకి ఇస్తున్నారు, మీరు కొత్తగా ఓపెన్ చేసి యాభై రూపాయలకి ఇచ్చి ఒకే రోజులో టాటా బిర్లా అవ్వాలన్నా చెప్పి వద్దు వద్దు తీసుకుపోని చెప్పి వాళ్ళు మళ్ళీ సేల్స్ కస్టమర్ చూసేందుకు వెళ్ళిపోయినారు. బిజినెస్లో అన్ని అబద్ధాలు చెప్పి మార్కెట్ చేసేదే పొజిషన్ ఉంటుంది. నిజం చెప్పి సరిగా ప్రజెంట్ చేసేటప్పుడు వాళ్ళు ఒప్పుకొని సంతోషంగా ఆర్డర్ ఇచ్చినారనమాట.
ప్రీమియం క్వాలిటీ తోటి మీరు ప్రొడక్ట్ ఇస్తూ ఉంటారు కదా, దానికి ఎలాంటి హోంవర్క్ చేస్తారు? అంటే మీ వీవర్స్కి ఎట్లా గైడెన్స్ ఇస్తారు? అండ్ బయట దొరికే ప్రొడక్ట్స్కి మీ వాటికి క్వాలిటీలో చాలా తేడా ఉంటుంది, ఎట్లా మెయింటైన్ చేస్తారు దాన్ని?
ఇప్పుడు పంచెలు రెగ్యులర్గా కట్టేవాళ్ళు పంచెలు కట్టుకొని ఫంక్షన్ పోతారు. వాళ్ళు పోయినప్పుడు ఒక ఎల్లో కలర్ బ్యాగ్లో ఒక పంచెలు ఎక్స్ట్రా తీసుకుపోతారు, స్కూటర్ స్టెప్ని ఎలాగా. ఎందుకంటే ఆ పంచెలు ఎక్కడైనా కింద కూర్చున్నప్పుడు పగిలిపోతుంది, క్వాలిటీ లేదు కాబట్టి పగిలిపోతుంది. అందువల్ల స్టెప్ని ఎలాగా తీసుకుపోతారు. ఎందుకంటే అప్పుడు ప్రసన్న ఎట్లంటే పంచెలు అంటే ఒక రేటు పెట్టుకుంటారు, ఈ రేటుకి ఎక్కువ పోయినంటే అమ్మదని చెప్పి వాళ్ళందరూ రే యాన్ రేటు పెరుగు పెరుగు కూలీ పెరుగు పెరుగు ఏం చేశారంటే క్వాలిటీ డెవలప్ చేసి లేకుండా క్వాలిటీ తగ్గించేసి రేటు ఫిక్స్డ్ పెట్టుకున్నారు. ఏ ప్రోడక్ట్ ధర తక్కువ అయిపోతుందో ఆ ప్రోడక్ట్ మార్కెట్ లేకపోతుంది. మనం తయారు చేసిన క్వాలిటీగా తయారు చేయాలి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు క్వాలిటీ కరెక్ట్గా మెయింటైన్ చేసినారు కాబట్టి ఇప్పుడు వరకు మార్కెట్లో మేము చేసిన టర్న్ ఓవర్ ఒక రోజు టర్న్ ఓవర్ చేసేవాళ్ళు కూడా మార్కెట్ లేదు. ఎందుకంటే అందరూ లాభం కోసం చేస్తున్నారు చేస్తున్నారు అనమాట. మేము క్వాలిటీ, ఈ కల్చరు, ఈ పావర్టీ, వీవర్స్ దగ్గర ఉన్న పావర్టీ, ఇది మూడు కరెక్ట్గా బేస్ పెట్టుకుని చేస్తున్నాం కాబట్టి ఇండియాలో ఉన్న వీవర్స్ వీవర్స్ రీటైల్ పార్టీలు, కన్స్యూమరు అందరూ మా పైన ఒక ట్రస్ట్ పెట్టుకున్నారు కదా, అదే పెద్ద అవార్డుగా
వీవర్స్
మెడల్గా మేము అనుకుంటాం.
ఇంతకుముందు జనరల్లీ తమిళనాడు, కేరళ, లేకపోతే కొంత రూరల్ తెలుగు రాష్ట్రాలు, ఏపీ, తెలంగాణలో ఇక్కడ మాత్రమే ఉండేది. ఇప్పుడు కొంత కార్పొరేట్ కల్చర్లో కూడా ఇలాంటి ట్రెడిషనల్ డే అని ఇట్లా పెట్టుకుని మరీ పంచెలు కట్టుకోవడం అనేది చూస్తున్నాం. సో దానిలో మీ పాత్ర ఎంతవరకు ఉంది?
రామ్‌రాజ్ కాటన్ పంచెల డిస్కవర్ మేము చేయలేదు, మేము పంచెల డిఫరెంట్గా ప్రజెంటేషన్ చేసినాం. ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసిన కంపెనీ నుంచి వచ్చిన బ్యాంక్ పోయిన గుమాసా వచ్చి ప్యాంట్ వేసుకు వచ్చిన ఆయన నేరుగా మేనేజర్ పోయి వచ్చి మాట్లాడి వస్తారు. నేను పెద్ద బిజినెస్ చేసిన పంచెలు తయారు చేసిన సౌకారుగా పోయినా కూడా మెసెంజర్ కొద్దిసేపు ఉంటుండే మళ్ళీ చూస్తామని చెప్పి ఊరికి నిలబెడతారు, చేర కూడా పోయారు. ఇట్లా కలెక్టర్ ఆఫీస్ పోయినా సరే, సేల్స్ అయిపోయినా సరే, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ పోయినా సరే నాకు వాల్యూ ఉండదు, పంచెలు కట్టుకుని వాల్యూ ఉండదు. ఇదన్నీ నేను ప్రత్యేకంగా పర్సనల్గా నేను అనుభవం మాకు బాగా దొరికింది. ఈ పంచెలకి ఈ సొసైటీలో ఒక అంగీకారం, ఒక గౌరవం, ఒక మర్యాద తీసుకురావాలా, దానికి ఆలోచన చే ఇదే కదా ప్రాబ్లం, దీనికి ఏదోటి ఆలోచన చేస్తామని చెప్పి తీర్మానమైంది. దీనికి ఏం చేసినప్పుడు సరే బాగా మంచి అడ్వర్టైజ్మెంట్ చేస్తామని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. టెన్ ఇయర్స్ వేరే ఏం లేకుండా సల్యూట్ రామరా సల్యూట్ రామరా అన్ని టీవీ అన్ని ఛానల్ బాగా మన రెవెన్యూ కంటే మన లాభం కంటే ఎక్కువ దానికోసమే ఖర్చు పెట్టినాం. ఇది దోతికి ఒక మర్యాద చేసి ఎలా సొసైటీలో అంగీకారం దొరకాలా సొసైటీని చేసి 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 చేసినాం. ఇప్పుడు వెయ్యి మంది ఉన్న సభలో కోట్ సూట్ వేసిన వాళ్ళ సభలో ఒక మనిషి పంచెలు షర్ట్ వేసుకుపోయినారు, అందరు లేచి నమస్కారం పెడతారు, సల్యూట్ పెడతారు. ఆ టైప్ మార్చినది రామరాజు అనమాట.
అవును. మన ఇండియన్స్ దగ్గరకు వచ్చేసరికి, సౌత్ ఇండియన్స్ దగ్గరకు వచ్చేసరికి పర్టిక్యులర్గా వాళ్ళు ఇది తక్కువేమో అనే ఫీలింగ్లో ఉండేవాళ్ళు చాలా రోజులు. దానిలో కొంత బాగా మార్పు తీసుకురాగలిగారు. అండ్ ఇప్పుడు అందరూ చెప్పేది ఏంటంటే వేసుకునే ఫ్యాబ్రిక్ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ వేసుకోండి, కాటన్ లేకపోతే ఇలాగా పాలిస్టర్ లేకుండా ఇలాంటివి లేకుండా. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఈ ఫ్యాబ్రిక్ విషయంలో?
దీనిలో పంచెలు అప్పుడు తయారు చేసిన ఏం మెయిన్ అనమాట అంటే యాన్ రాటెలు చేసినప్పుడు దానికి హ్యాండ్లయ్యే ట్విస్ట్ చేయాలి. తిరుగుడు హ్యాండ్లో ట్విస్ట్ చేసినప్పుడు హ్యాండ్లో ట్విస్ట్ చేసినప్పుడు అంత పెద్దగా మిషన్ చేసినప్పుడు ఎక్కువ రా చేసి రాదు, అబ్జర్వేషన్ ఉంటే లైఫ్ రాదు. ఒక ఏడు బ్లీచింగ్లీ వాషింగ్లీ అది వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదన్నీ నేను నేర్చుకొని అబ్జర్వేషన్ కావాలా, బ్రీతింగ్ ఉండాలా, లైఫ్ రావాలా, దానికి ట్రీట్మెంట్ చేసి చేసాం. ఇప్పుడు మంచి ట్విస్ట్ ఎక్కువ ఉన్న యానం వేసినాం అనుకో వీవింగ్ చేసుకోవచ్చు, కానీ బ్లీచ్ చేసినప్పుడు రొట్టి ఎలా వెళ్ళిపోతుంది. ఈ టెక్నిక్ ఇలా మనం సెపరేట్గా ఆర్ఎండి చేసి కరెక్ట్గా చేసుకుని ఆ ట్విస్ట్ తక్కువ ఉండాలా, లైఫ్ బాగా రావాలా, దానికోసం బాగా వచ్చిన తర్వాత దానికి బాయిలింగ్ చేసి అన్ని కరెక్ట్గా సిస్టమ్ చేసి అబ్జర్వేషన్ చేసి, ఇప్పుడు అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి మా పంచులు రామరాజు పంచులు కొనుక్కొని వాడి చూసినారనుకో ఆటోమేటిక్గా తిరిగి తిరిగి వాళ్ళు మన దగ్గరికి వస్తారు. అంత అబ్జర్వేషన్ అంత కూల్ ఉంటుంది అనమాట. అంత ఫీలింగ్ తెలుస్తుంది, పంచులు కట్టే వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు మన అడ్వర్టైజ్మెంట్ ఎంత చేసినా కూడా మన దగ్గర ఒక దూరం కొనేదానికి అది ఉపయోగిస్తుంది.
ఉపయోగపడుతుంది.
మళ్ళీ బాగా అంటే క్వాలిటీ రావాలా, అది అబ్జర్వేషన్ ఫీలింగ్ ఫీల్ రావాలా.
రిపీటెడ్‌గా రావాలంటే మళ్ళీ క్వాలిటీ ఉండాలి. అవును. అవును.
అది వాడినప్పుడు వాళ్ళకి అంత హ్యాపీనెస్ ఉండాలా.
జనరల్లీ మనది ఇండియాకొచ్చేసరికి మిడిల్ క్లాస్ పాపులేషన్ చాలా ఎక్కువుంటుంది. హ్మ్. మీరు మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. ప్రైస్ కూడా దానికి తగ్గట్టు ఉంటుంది. కానీ కొనే క్వాంటిటీ తగ్గిపోతుంది కదా! అది మీకు నష్టం రాదా మరి?
ఐదు వందల తొంభై ఐదుకు షర్ట్ ఉంటుంది, ఐదు వేల తొంభై వందలకు షర్ట్ ఉంటుంది. అందులో ఇప్పుడు ప్లాట్ఫారం ఐటమ్ లేదు మన దగ్గర.
హ్మ్.
కానీ లో, మీడియం, హై అన్ని వెరైటీ పెట్టినాం. ఇప్పుడు మా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఒక ఇంట్లో ఫంక్షన్ అంటే వాళ్ళు సౌకర్యాలు తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గర పని చేసే వాళ్ళు తీసియచ్చు.
హ్మ్.
అన్ని రకం మన దగ్గర ఉంటుంది. అన్ని జనరంజకం పెట్టుకున్నామని ఫ్యామిలీలో అందరూ కొనుక్కోవచ్చు. అక్కడ వేరే వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి పెట్టుకుంటే పెళ్ళి పెట్టి ఇచ్చేప్పుడు పంచులు తోడిస్తారు, అంత అలవాటు అయిపోయింది.
అవును. మీ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఏమున్నాయంటే ఏం చెప్తారు?
స్టార్టింగ్లో nineteen eighty three ninety three వరకు రామరాజు అంటే పంచులు ఒక చిన్న రోడ్లే పెట్టుకున్నాం.
హ్మ్.
ఎంత కోట్ వేసి ఎంత జీన్స్ వేసినా కూడా మనం పంచులు కట్టినప్పుడు మన మీద న్యాచురల్గా మన మీద ఐడెంటిటీ సెపరేట్గా మన ఫాదర్ ఫాదర్ మదర్ తాతగారి నుంచి ఉన్న జీన్ వచ్చి మన లోపల మన బ్లడ్లో ఉంటుంది కాబట్టి మనం దానికి బాగా యాక్సెప్ట్ చేస్తాము, హ్యాపీ అవుతాం అందరూ, ఫ్యామిలీ హ్యాపీ అవుతారు, చూసే వాళ్ళందరూ వాల్యూ ఇస్తారు. ఆటోమేటిక్గా ఆ పాయింట్ ఉంటుంది కాబట్టి వచ్చి మనం రామరాజు పెరిగింది. రామరాజు ఎన్న రామరాజు ఎంత దూరం పంచులు సేల్ చేసి ఎంత దూరం అడ్వాంటేజ్ చేసినా కూడా వాడే వాళ్ళ మైండ్ లోపల ఉండాలి కదా, అది అది ఫైన్ ట్యూన్ చేసినాం అంతే, అది పికప్ అయింది.
కానీ మరి మరి కానీ ఇప్పుడు మరి వచ్చే జనరేషన్ లేకపోతే ఇప్పుడు వర్క్ చేస్తున్న వాళ్ళు, ఈ జెన్‌జీ, ఈ న్యూ జనరేషన్ వీళ్ళు పెద్దగా అకేషన్‌కి మాత్రమే వాడుతున్నారు కదా! అదర్ దాన్ that షార్ట్సే లేకపోతే జీన్స్‌లే. మరి వాళ్ళని ఎట్లా అడ్రెస్ చేస్తారు? మరి అది మీకు ఛాలెంజ్ కదా బిజినెస్‌కి?
ఇది మన కల్చర్, మన కల్చర్ మనం తీసుకురాకుండా ఎవరు తీసుకుపోయేది?
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ కల్చర్ తీసుకుని నేను వచ్చినాం, ఇప్పుడు మన దగ్గర మా డాటర్స్ వచ్చినారు, మా సన్నిలో వచ్చినారు, మళ్ళీ మన మనవాడు వచ్చినారు, ఇంకా తీసుకుపోతారు. ఇంకా ఇప్పుడు పెద్ద ఇండస్ట్రీస్ అయిపోయింది, మన నన్ను చూసి చాలా ఇండస్ట్రీస్ అయిపోయింది, చాలా మంది తీసుకొస్తారు.
అవును.
వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. దీనికి స్టార్ట్ చేసేవరకు కష్టం, ఎట్లా రా రాకెట్ చార్జ్ చేసే కష్టం. ఇప్పుడు చేసిన కాబట్టి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో నార్త్ ఇండియా పోవచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్ పోవచ్చు. ఈ పంచులు ఎట్లంటే ఈ సమ్మర్కు వాడేదానికి ఉన్న యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు అమెరికన్స్ చాలా మంది పంచులు కట్టుకున్న వాళ్ళు ఉంటారు.
యూఎస్లో ఉన్న వాళ్ళు పంచలు కూడా ఇప్పుడు కాలిఫోర్నియా అట్లా హీట్ ఏరియా అట్లా అన్నారు కదా, మన క్లైమేట్ ఉండే వాళ్ళందరూ అక్కడ పంచలు మార్చుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
ఫారినర్స్, యూఎస్, మన ఇండియన్స్ కాదు, అక్కడ ఉన్న వాళ్ళు మార్చుకుంటారు. అందులో ఫ్యూచర్లో ఈ సమ్మర్ పెరుగుతున్న హాట్ ఎక్కడెక్కడల్లో ఉంటుంది అక్కడ ఆటోమేటిక్గా తప్పకుండా ఈ ఈ పంచులో ఇలా రెడీమేడ్ పంచులో పాకెట్ ఒకటిగా ఒకటిగా పాకెట్ పంచులో తప్పకుండా సేల్స్ అవుతుంది. ఇప్పుడు రెడీమేడ్ పంచులు మేము అప్పుడు చేసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ పంచులు తయారు చేసినాము. అట్లంటే యూత్ వాళ్ళు వస్తారంటే అర్థం, యూత్ వాళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు కదా అర్థం.
హ్మ్.
రోజు రోజు అదే పెరుగుతుంది. అందులో యూత్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారని అర్థం అవుతుంది. ఇప్పుడు మీరు ప్యాంట్ సైజ్ చెప్పినా ప్యాంట్ సైజ్కి మన పంచులు దొరుకుతుంది.
హ్మ్.
అదే వెంకటేష్ యాడ్ అట్లే ఫస్ట్ చేసినాం. పిల్లలు పుట్టినప్పుడే పంచులు, మళ్ళీ అబ్బాయి పెద్ద అప్పుడు పంచులు, ఇప్పుడు పెళ్ళి అయినప్పుడు పంచులు, అట్లా స్టోరీ అట్లే తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏ పిక్చర్లో చూడండి పంచులు కట్టుకుని ఒక సాంగ్ అది వస్తుంది, ఆటోమేటిక్గా మారుతుంది. మంచిదంటే ఆటోమేటిక్గా అందరూ వస్తారు కదా.
హ్మ్. చాలామంది వీవర్స్ వాళ్ళ ప్రొడక్ట్ ఎంత మంచిదైనా కానివ్వండి, ఎంత ప్రీమియందైనా కానివ్వండి, కానీ వాళ్ళకి మార్కెట్ చేసుకోవడం చాలా మందికి రావట్లేదు. బ్రాండ్స్ కూడా అలాంటి అన్ని బ్రాండ్స్ ఏం లేవు. మీరు హ్యాండ్ వీవ్డో లేకపోతే చేత్తో తయారు చేశారు అంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేం సజెస్ట్ చేస్తారు? ఏదర్ గవర్నమెంట్స్కి కానీ, ఇప్పుడు మీరు ఒక సక్సెస్ ఫార్ములా లాగా దాన్ని తీసుకొచ్చారు, ఏమంటారు మీరు?
ఫస్ట్ నమ్మకం తీసుకెళ్ళాలి. నేను ఇది ఫార్టీ టూ ఇయర్స్ ముందుకు చెప్పినట్టు అయిపోయి నమ్మకం తీసుకొచ్చినాం.
హ్మ్.
రామరాజు చేసిన అన్ని ఇప్పుడు కవర్ ఓపెన్ చేయకుండా తీసుకుపోతారు. టూ థౌసండ్లో నేను ఒక మంచి షోరూమ్ కోయంబత్తూరులో ఇంటీరియర్ బాగా చేసి ఏసీ అన్ని చేసి ఎట్లా ఫారిన్ బ్రాండ్ ఉండే అట్లా చేసి దానిలో పంచులు డిస్ప్లే చేసి చేసినాం. అది అందరూ నవ్వినారు, పంచులకు ఇట్లా పెడతారే ఇంత సేల్స్ ఉండదే చెప్పి. పక్కన ఉన్న షాపులు మాకు ఒక రోజు రెండు పంచులు మూడు పంచులు కూడా అమ్మడం లేదు, మీరు యాభై లక్షలు ఖర్చు పెట్టి ఇంత షోరూమ్ ఖర్చు పెట్టారు, ఎన్ని పంచులు అమ్ముతుంది? నేను చెప్పిన పంచులు అమ్మదు నాకు తెలిసింది. పంచులకు ఒక వాల్యూ రావాలా, పంచులకు ఒక అంగీకారం దొరకాలా, పంచులకు ఒక మార్కెట్లో మర్యాద ఉండాలి కోసమే చేస్తాము. ఫస్ట్ అది వచ్చిన తర్వాతనే ఆటోమేటిక్గా పెరుగుతుంది అని చెప్పినాం. రామరాజ్ అంటే కల్చర్ ఆఫ్ ఇండియా అయిపోయింది. పంచులు తయారు చేసిన దాన్ని కొనేవాళ్ళు లేదు. నేను ఇప్పుడు కొనేవాళ్ళు చేసేసాం, తయారు చేసే వాళ్ళకి కష్టం ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ ట్రస్ట్ రావాలా, ట్రస్ట్ రావాలంటే మనం చాలా కష్టపడి స్టేజ్ బై స్టేజ్ డెవలప్ చేసి రావాలా.
హ్మ్.
అందరూ చేసేదని లాభం కావాలని చేసిన కాబట్టి ఫెయిల్ అయిపోతారు. బిజినెస్ ఉన్న ప్రొసీజర్ ప్రకారం చేసినాక ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు.
కాటన్ గురించి చెప్పారు, మంచి సిల్క్, ప్యూర్ సిల్క్ వీటి గురించి మాట్లాడింది. మరి ఎందుకని విమెన్ సెక్షన్ వైపు రాలేదు? ఇప్పుడు విమెన్ సెక్షన్ ఉంది, మంచి కాటన్ కుర్తాలు కావాలనుకుంటారు, మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి అలాంటివి. మంచి ప్యూర్ సిల్క్ శారీ కావాలనుకుంటారు, ఉన్నాయి కానీ బట్ స్టిల్ ఇంకా తక్కువే. అంటే దానికి మీరు ఎన్ని బ్రాండ్లు ఉన్నా కూడా ఇంకా స్పేస్ ఉన్న బ్రాండే. ఎందుకని అటువైపు చూడలేదు మీరు?
నాకు బిగినించే పంచులు పంచులు పంచుల పైన వెనకాల పోయినాము. ఫార్టీ టూ ఇయర్స్ అయిపోయినాము. ఇప్పుడు మాకు ఇప్పుడు నాకు ఇంత దూరం టర్న్ ఓవర్ వచ్చేదానికి ఫార్టీ టూ అయిందంట. ఆయన మా డాక్టర్ వచ్చి ఇంకో ఫైవ్ ఇయర్స్లో వచ్చి ఇంత టర్న్ ఓవర్ ఎక్కువ పోతారు. నా వరకు పంచెలు తీసుకొచ్చినాము, ఇప్పుడు మా డాక్టర్స్ వచ్చి చీరలు తీసుకొచ్చినారు. కాబట్టి ఫ్యూచర్లో ఎట్లా పంచెలకు బ్రాండ్ లేకపోయిందో అట్లా రామరాజ్యం వచ్చిన తర్వాత బ్రాండ్ వచ్చిందో, ఇప్పుడు చీరలకు బ్రాండ్ లేదు, కాటన్ కన్నా పెద్ద బ్రాండ్ లేదు, ఇప్పుడు మా వాళ్ళు తీసుకొస్తారులే.
మీరు తెలుగు ప్రేక్షకులకు ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఎంత చెప్పాలన్నా తెలుగు వాళ్ళకి మా నమస్కారం, ధన్యవాదాలు, వందనం అన్నీ చెప్పుకోవాల్సింది ఉండాల్సింది.
ఓకే,
మేము కాదు, మా ఫ్యామిలీ కాదు, మా ఫ్యామిలీ వెనకాల వచ్చిన మా డాటర్స్, మా మనవాడు అందరూ చెప్పుకోవాల్సిందే.
మీ బిజినెస్ ఇంకా గ్రో అవ్వాలి, దాంతోపాటు మన కల్చర్ని కూడా మీరు అట్లా ఇంకా క్యారీ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కూడా కోరుకుంటున్నాం. Thank you so much.
అందరూ మేడ్ ఇన్ ఇండియాకి సపోర్ట్ చేయాలా, స్వదేశీ బ్రాండ్ దండికి రావాలా, ఇదే నా కోరిక.
Okay, right,
దేవుడి దయాలు బాగా కాన్ఫిడెంట్ ఉంటుంది కాబట్టి, అది వీళ్ళ సపోర్ట్ అని బాగుంటుంది కాబట్టి, మా టీమ్స్ బాగుంటుంది కాబట్టి అది సక్సెస్ అయినాం.
ఓకే అండి. సో ఇది రామ్‌రాజ్ కాటన్ సక్సెస్ స్టోరీ మనతో పాటు షేర్ చేసుకున్నారు. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.